Praise the Lord friends, అందరూ బాగున్నారా? ఈరోజు మీ అందరికీ ఒక మంచి స్టోరీ చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. మీ అందరూ కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు మీ పేరెంట్స్ బ్రేక్ టైంలో ఏదన్నా తినడానికి కొంత డబ్బులు ఇస్తారు. అలాగే కొంతమంది పిల్లలకైతే తినడానికి స్నాక్స్ అని ఏవైనా బాక్స్లో పెట్టి వాళ్ళ పేరెంట్స్ పంపిస్తూ ఉంటారు. అయితే వాటిని బ్రేక్ టైంలో మనం తింటూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు వారు తిబెరియా సముద్రం అనగా గలిలయ సముద్రము దాటి అందరూ కూడా ఆయనను వెంబడించేవారు. ఆయనను వెంబడించి ఆయన చెప్పే సువార్తను వినేవారు. అయితే యేసుక్రీస్తు వారు కొండ మీద కూర్చుని వారందరికీ బోధిస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు మాటలు వినడానికి పెద్దలు, చిన్నలు, ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వెళ్ళేవారు. అయితే ఒక చిన్న బాలుడు వాళ్ళ అమ్మగారు ఆ బాబుకి ఆకలేస్తే ఇవి తిను బాబు అని చెప్పి 5 రొట్టెలు, 2 చిన్న చేపలు ఇచ్చి పంపించారనమాట. అయితే ఆ బాలుడు యేసుక్రీస్తు వారు చెప్పే మాటలు వింటూ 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 అసలు తినడానికి తెచ్చుకున్న 5 రొట్టెలు 2 చేపలని కూడా మర్చిపోయాడంట. అసలు ఎందుకు అని మర్చిపోయాడంటే యేసుక్రీస్తు వారి మాటలు అంత మధురముగా ఉంటాయి కనుకనే ఆ మాటల్లో పడిపోయి తినడమే మర్చిపోయాడంట. అయితే చాలాసేపు యేసుక్రీస్తు వారు మాట్లాడిన తర్వాత శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు, వీరందరికీ భోజనం ఏ విధంగా పెట్టాలి అని యేసుక్రీస్తు వారిని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారికి తెలుసు ఎలా పెట్టాలో. అయినా సరే యేసుక్రీస్తు వారు మీరే పెట్టండి అని చెప్పేసి అన్నారంట. అప్పుడు శిష్యులు తెల్లబోయి తెల్ల మొహాలేసుకొని, ఇంతమందికి ఎలా పెట్టాలి ప్రభు అని అడిగారంట. అప్పుడు ఒక చిన్న బాలుడు, నా దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి, ఇవి తీసుకోండి అని చెప్పి ఆంద్రేయకి పట్టుకెళ్ళి ఇచ్చాడంట. అదే మనమైతే కనుక పట్టుకెళ్ళిస్తామా? అయ్య బాబోయ్, నాయి నేనే తినాలి, మా అమ్మ నాకే ఇచ్చింది అని అనుకుంటాం. కానీ ఆ చిన్న బాలుడు ఎంతో తెలివిగా అసలు స్వార్థం లేకుండా ఆ తన దగ్గరున్న ఆ కొంత మట్టుకు రొట్టెలు, చేపలు పట్టుకుని వెళ్ళి ఆంద్రేయ గారికి ఇచ్చాడు. అప్పుడు ఆ ఆంద్రేయ గారు వాటిని తీసుకుని ప్రభువు దగ్గరికి తీసుకొచ్చి, ప్రభువా, ఈ మట్టుకు ఈ చిన్న బాలుని దగ్గర ఉన్నాయి, ఇవందరికీ ఎలా సరిపోతాయి అని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఈ విధంగా చెప్పారంట. అందరినీ పంక్తులుగా కూర్చోండి, అంటే వరుసగా కూర్చోమని చెప్పండి అని చెప్పి, అప్పుడు యేసుక్రీస్తు వారు ఆ 5 రొట్టెలు ఆ 2 చేపలు తీసుకుని ఆకాశం వైపు చూపిస్తూ వాటిని ఆశీర్వదించి అందరికీ పంచండి అని చెప్పినప్పుడు అవి శిష్యులందరూ తీసుకుని వెళ్ళి వారందరికీ పంచిపెట్టారంట. సుమారు అక్కడ ఉన్న జనాలలో 5,000 మందికి పైగా పురుషులు ఉన్నారు. అంటే ఇంకా స్త్రీలు ఎంతమంది ఉన్నారో మరి లెక్కైతే తెలియదు. అంతమందికి కూడా ఆ 5 రొట్టెలు 2 చేపలను తీసుకుని వెళ్ళి పంచుతూ ఉండగా అవి అందరికీ కూడా సరిపోయినాయి. అంతేకాక వారందరూ తిన్న తర్వాత 12 గంపలు మిగిలిపోయాయంట. చూసారా, చిన్నవైనా సరే వాటిని అధికముగా చేయగలిగిన దేవుడు మన దేవుడు. అలాగే మీరు గమనించాల్సిన విషయం, ఆ చిన్న బాలుడు ఎంతో మంచి మనసుతో తను తినడం మానేసి నాకు ఉంటుందో లేదో అన్న ఆలోచన మర్చిపోయి అవసరానికి ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో వాటిని తీసుకెళ్ళి ప్రభువుకి ఇచ్చాడు. అటువంటి మంచి మనసుని మనందరం కూడా కలిగి ఉండాలి. ఆనాడు ఆ చిన్న బాలుడు చేసిన చిన్న పని ద్వారా ఒక గొప్ప అద్భుతాన్ని చూశాడు. అలాగే మనము కూడా మనకు ఉన్న దానిలో కొంత మట్టుకు లేని వారికి సహాయం చేయాలి. అటు రీతిగా మనం ఎప్పుడైతే జీవిస్తామో గొప్ప గొప్ప కార్యాలు దేవుడు మన పట్ల జరిగిస్తాడు. అటు రీతిగా మనందరము కూడా కొనసాగాలని దేవుని పేరట ప్రార్థిస్తూ దేవుడు ఈ కొద్ది మాటలను మనందరి జీవితాల్లో సఫలపరచునుగాక. ఆమేన్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.